Iran versus Israel మధ్య అధికారిక యుద్ధం ప్రారంభమైతే ప్రపంచ దేశాలు తమ రాజకీయ, మత, వ్యూహాత్మక ప్రయోజనాల ఆధారంగా రెండు భాగాలుగా విడిపోయే అవకాశం ఉంది. ఇది పూర్తిగా geopolitics, oil dependency, religious faith and military alliance పై ఆధారపడి ఉంటుంది. israel వైపు స్టాండ్ తీసుకునే కంట్రీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అమెరికా israel కి స్ట్రాంగెస్ట్ మిలిటరీ అలయన్స్ కాబట్టి అండ్ వాషింగ్టన్ సెక్యూరిటీకి israel ఇంపార్టెంట్ కాబట్టి పొలిటికల్ గా, మతపరంగా అండ్ వ్యూహాత్మకంగా కూడా ఫుల్ సపోర్ట్ చేస్తుంది. బ్రిటన్ అమెరికా వైపు నిలబడే అత్యంత నమ్మకమైన యూరోపియన్ కంట్రీ కాబట్టి నాటో అల్లీగా సహాయం చేస్తుంది. ఫ్రాన్స్ టెర్రరిజాన్ని వ్యతిరేకిస్తూ మిలిటరీ సపోర్ట్ ఇవ్వగలదు, కానీ అంత అగ్రెసివ్ గా కాదు. కొన్ని హిస్టారికల్ రీజన్స్ వల్ల జర్మనీ israel కి సపోర్ట్ ఇస్తుంది, అది కూడా లిమిటెడ్ గానే. ఇక కెనడా, ఆస్ట్రేలియా అమెరికా మిత్ర దేశాలుగా డిప్లొమాటిక్ అండ్ హ్యుమానిటేరియన్ సపోర్ట్ ఇవ్వచ్చు. జపాన్ పొలిటికల్ గా న్యూట్రల్ గా ఉండే ప్రయత్నం చేస్తుంది, కానీ అమెరికా ప్రెషర్ వల్ల లొంగే అవకాశం ఉంది. సౌదీ అరేబియాకి ఇరాన్ ప్రధాన శత్రువు కావడంతో పబ్లిక్ గా కాకపోయినా సీక్రెట్ గా israel కు ఇంటెలిజెన్స్ సపోర్ట్ ఇవ్వచ్చు. బహ్రెయిన్, యుఏఈ అబ్రహాం అగ్రిమెంట్స్ తర్వాత israel తో సంబంధాలు మెరుగుపడిన దేశాలు కాబట్టి మౌనంగా సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఇక ఇరాన్ వైపు స్టాండ్ తీసుకునే దేశాలు చూస్తే అమెరికాకు వ్యతిరేకతలో భాగంగా రష్యా ఇరాన్ కు మిలిటరీ సపోర్ట్ అందించవచ్చు, కానీ డైరెక్ట్ గా వార్ లో జాయిన్ కాకపోవచ్చు. చైనా ఆయిల్ బెనిఫిట్స్ కోసం డిప్లొమాటిక్ సపోర్ట్ ఇవ్వచ్చు, కానీ యుద్ధానికి దూరంగా ఉంటుంది. లెబనాన్ లోని హిజ్బుల్లా గ్రూప్ ఇరాన్ కు నేరుగా మద్దతిస్తుంది. ఇది front line active militant group. Syria Iran కు జియోగ్రఫికల్ గా దగ్గర కాబట్టి సహకారం అందించవచ్చు. ఇరాక్ షియా మిలిషియా ప్రభావిత ప్రాంతం కాబట్టి ఇరాన్ కు సపోర్ట్ ఇవ్వచ్చు. ఖతార్ హమాస్ తో సంబంధాల కారణంగా లిమిటెడ్ సపోర్ట్ ఇస్తుంది. పాకిస్తాన్ ఓపెన్ గా యుద్ధానికి దిగకపోయినా రిలీజియస్ పరంగా అండ్ ఎమోషనల్ గా ఇరాన్ వైపు కనిపించవచ్చు. వెనిజులా, నార్త్ కొరియా అమెరికా వ్యతిరేక దేశాలుగా డిప్లొమాటిక్ సపోర్ట్ ఇస్తాయి. న్యూట్రల్ గా ఉండే కంట్రీస్ చూసుకుంటే israel తో డిఫెన్స్, ఇరాన్ తో ఆయిల్ సంబంధాల వల్ల మన కంట్రీ స్ట్రాటజిక్ న్యూట్రాలిటీని మెయింటైన్ చేసే అవకాశం ఉంది. టర్కీ ముస్లిం దేశంగా ఇరాన్ పక్షాన మాట్లాడుతూ పొలిటికల్ గా ఎటు తేలని వైఖరితో ఉంటుంది. ఇరాన్ కు మద్దతు ఇచ్చే దేశాల మద్దతు ఎక్కువగా అమెరికా, israel, సౌదీ ప్రభావానికి వ్యతిరేకంగా ఉన్న దేశాల నుంచి వస్తుంది. మద్దతు ఇచ్చే దేశాల ఉద్దేశం ముస్లిం రాజకీయాలు, ఆయిల్ బిజినెస్, అమెరికా వ్యతిరేకత వంటి అంశాలపై ఆధారపడుతుంది. ఈ యుద్ధం ఓపెన్ ఫ్రంట్ లైన్ వార్ కంటే ఒక ప్రాక్సీ వార్ గా మారే అవకాశం ఉంది. అంటే నేరుగా దేశాలు కాకుండా వారి మద్దతుతో ఉన్న గ్రూపులు హమాస్, హిజ్బుల్లా, హౌతీలు ఈ యుద్ధాన్ని ముందుకు నడిపే అవకాశం ఉంది. తమ oil needs, people emotions, international pressure ప్రకారం ప్రపంచ దేశాల స్టాండ్ ఎప్పటికప్పుడు మారచ్చు. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి ముందు దశగా కూడా భావించవచ్చు. అందుకే ప్రపంచం అంతా దీన్ని తప్పించుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. కంటెంట్ నచ్చితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.